Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే లోహి తన తల్లిదండ్రులుగా యాక్ట్ చేయడానికి వచ్చిన వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. చెప్పండి, ఇప్పుడు నేను మీకు ఇంట్లో చెప్పకుండా పెళ్లి చేసుకున్నాను, అప్పుడు మీరు ఎలా తిడతారు అని అనగానే ఇక భాగ్యం భూపతిరావు ఇద్దరూ కూడా చాలా ర్యాష్గా ఊర మా స్టైల్లో లోహిని తిడుతూ ఉంటారు. అది చూసి లోహి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తన ఫ్రెండ్తో, ఏంటే వీళ్ళు ఊర మాస్లా ఉన్నారేంటి అని అనగానే, చూడమ్మా మేము ఊర మాస్ క్లాస్ అన్నీ కలిపి మిడిల్ క్లాస్గా కూడా యాక్ట్ చేయగలం అని అనగానే ఇక లోహి, సరే ఇలా కాదు, మీరు కోటీశ్వరులు, గొప్పింటి వాళ్ళు, అప్పుడు మీ కూతుర్ని మీరు ఎలా తిడతారు, అది యాక్ట్ చేసి చూపించండి అని అనగానే, ఓహో అయితే ఇప్పుడు చూడు మా పర్ఫార్మెన్స్ అని భాగ్యం భూపతిరావు ఇద్దరు కూడా తిడుతూ ఉంటారు. లోహి దగ్గరికి వెళ్ళి, ఏంటమ్మా ఏంటి నువ్వు చేసిన పని, మనకి కోట్ల ఆస్తులున్నాయి, అలాంటిది నువ్వు ఇంట్లో చెప్పకుండా పెళ్లి చేసుకోవడం ఏంటమ్మా, మన పరువు ఏమవ్వాలనుకున్నావు అని ఇద్దరూ కూడా చాలా బాగా యాక్ట్ చేస్తూ ఉంటారు. అది చూసి లోహి అయితే చాలా సంతోషపడుతుంది. ఎస్, నాకు కావాల్సింది ఇదే పర్ఫార్మెన్స్, అచ్చం ఇలాగే అక్కడ పర్ఫామ్ చేయాలి అని అనగానే, అలాగే అమ్మా చూస్తావు కదా మా పర్ఫార్మెన్స్ చూసి నువ్వే మాట్లాడతావు అని చెప్పగానే లోహి, సరే అయితే ముందు నేను వెళ్తాను, తర్వాత మీరు వచ్చేయండి, అంతా గుర్తుంది కదా. ఇంకొక విషయం, అక్కడ మధు అని ఒక అమ్మాయి ఉంటుంది, అది మహా కిలాడి, ఆవలిస్తే పేగులు లెక్కెడుతుంది, దాని దగ్గర జాగ్రత్తగా ఉండండి, ఎట్టి పరిస్థితుల్లో మీ మీద అనుమానం రాకూడదు అని అనగానే, అలాగేనమ్మా నువ్వే చూస్తావు కదా అని అంటారు. ఇక లోహి అయితే గుడి లోపలికి వెళ్తుంది. అప్పుడే వరుణ్, ఏంటి లోహి ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు అని అనగానే, అదే వరుణ్ మా అమ్మ వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళతో ఫోన్లో మాట్లాడుతున్నాను అని లోహి అంటుంది. అలాగా, మరి ఏమంటున్నారు లోహి? వరుణ్, వాళ్ళు వస్తున్నారంట, కానీ ఇక్కడికి వచ్చాక ఏం గొడవ జరుగుతుందో, వాళ్ళు ఎన్ని అంటారో అని భయంగా ఉంది అని అనగానే, చూడు లోహి నువ్వేమీ టెన్షన్ పడకు, ఏం జరిగినా చూసుకోవడానికి బావ మధు ఉన్నారు కదా, నువ్వు టెన్షన్ పడకుండా కూల్గా ఉండు, ఏం జరిగినా మనం ఫేస్ చేయాల్సిందే అని వరుణ్ లోహికి ధైర్యం చెప్తూ ఉంటాడు. వరుణ్ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత లోహి ఇంకా టెన్షన్గా గుడి బయటికే చూస్తూ ఉంటుంది. కాసేపటి తర్వాత లోహి ఏర్పాటు చేసిన డ్రామా ఆర్టిస్టులు గుళ్ళోకి ఎంట్రీ ఇస్తూ ఉంటారు. ఇక అది చూసి లోహి వీళ్ళు వచ్చేస్తున్నారు అని అనుకొని ఈ కంగారుగా మ్యాడీ వరుణ్ల దగ్గరికి వెళ్ళి, వరుణ్, మ్యాడీ, అదిగో మా అమ్మ నాన్నలు వస్తున్నారు, నాకు చాలా టెన్షన్గా ఉంది మ్యాడీ అని అనగానే లోహి నువ్వేం టెన్షన్ పడకు, అంతా మేం చూసుకుంటాం కదా అని అంటూ ఉంటారు. ఇక భాగ్యం భూపతిరావు ఇద్దరూ కూడా గుడి లోపలికి వస్తారు. లోహి వాళ్ళని చూసి నటిస్తూ ఉంటుంది. అమ్మా నాన్న ఎలా ఉన్నారు మీరు అని కన్నీళ్ళు పెట్టుకొని నాటకం ఆడుతూ ఉంటే ఇక వాళ్ళు కూడా ఏడుస్తున్నట్లు నటిస్తూ ఉంటారు. ఎన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా, ఏమైపోయావు, నీకోసం నేను మీ నాన్న ఎంత వెతికామో ఎంత బాధపడ్డామో తెలుసా అని నటిస్తూ ఉంటే అందరూ కూడా బాధగా చూస్తూ ఉంటారు. వెంటనే లోహి మెడలో తాళి చూసి భాగ్యం షాక్ అయినట్లు నటిస్తుంది. అమ్మా లోహి, ఏంటమ్మా నీ మెడలో ఈ మంగళసూత్రం ఏంటి అంటే మాకు చెప్పకుండా పెళ్లి చేసేసుకున్నావా అని అంటారు. ఇక లోహి, అవునమ్మా చెప్పకుండా పెళ్లి చేసుకున్నాను, నన్ను క్షమించమ్మా అని లోహి బాధపడుతూ ఉంటే ఇక భాగ్యం భూపతిరావు ఇద్దరూ కూడా కోప్పడినట్లు నటిస్తూ ఉంటారు. ఏంటమ్మా ఏంటి నువ్వు చేసిన పని, నీకు ఏం తక్కువని మాకెవ్వరికీ చెప్పకుండా పెళ్లి చేసుకున్నావు, కోట్ల ఆస్తులున్నాయి, అవన్నీ కూడా నీవే కదా, అలాంటి నువ్వు మాకు చెప్పకుండా పెళ్లి చేసుకోవడం ఏంటి? చదువుకోమని కాలేజీకి పంపిస్తే నువ్వు చేసే పనులు ఇవా? ఇన్ని రోజులు ఇంటికి రాకపోతే ఫ్రెండ్స్తో ఏ టూర్కో వెళ్ళిందనుకున్నాం, కానీ నువ్వు ఇలా మాకు చెప్పకుండా పెళ్లి చేసుకుంటావా అనుకోలేదు అని ఏడుస్తున్నట్లు నటిస్తూ ఉంటే ఇక మ్యాడీ వరుణ్ వాళ్ళని కన్విన్స్ చేస్తూ ఉంటారు. చూడండి ఆంటీ, మీరేమీ బాధపడకండి, మా బావ చాలా మంచివాడు, ఎప్పటికీ లోహికి తోడుగా ఉంటారు. మీరు మీ అమ్మాయికి ఎక్కడ కూడా మా బావ లాంటి మనిషిని భర్తగా తీసుకురాలేరు. వాళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకున్నారు, ఒకరు లేకపోతే ఒకరు చనిపోవాలనుకున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో ఇంట్లో ఎవరికీ చెప్పకుండా వాళ్ళు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అలా చేసుకోవడం వాళ్ళ తప్పే, కానీ తప్పదు, మీరే వాళ్ళ ప్రేమని అర్థం చేసుకోవాలి.
అని మ్యాడీ అంటూ ఉంటే, ఎలా బాబు, ఎలా అర్థం చేసుకోవాలి? మా కూతుర్ని మేము ఎలా పెంచుకున్నామో తెలుసా? కాలు కింద పెట్టకుండా మహారాణిలా చూసుకున్నాం. అలాంటి నా కూతురు ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉందో నాకు మీ అందరినీ చూస్తుంటే అర్థమైపోయింది. అలా రాజభోగాలు అనుభవించి పెరిగిన నా కూతురు ఇప్పుడు ఒక చిన్న ఇంట్లో ఉంటుంది అంటే మాకు ఎంత బాధగా, ఎంత కష్టంగా ఉంటుంది. నా కూతురు మాకు తగ్గట్టు ఏ గొప్పింటి సంబంధాన్ని చేసుకుంటే మేమంతా సంతోషపడేవాళ్ళం. కానీ నా కూతురు అలా చేయలేదు అని అంటూ ఉంటే మ్యాడీ, అయ్యో ఆంటీ, మీరేమీ కంగారు పడకండి, ఖచ్చితంగా ఎలాగైనా వీళ్ళ పెళ్ళిని మా ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేసేలా చేసి లోహిని మా ఇంటికి తీసుకెళ్తాం. అక్కడికి వెళ్ళాక లోహి మహారాణిలా ఉంటుంది, తనకి ఏ కష్టం రాకుండా మేమంతా చూసుకుంటాం. మీరు ఆ విషయం గురించి ఏం టెన్షన్ పెట్టుకోకండి ఆంటీ, లోహి లైఫ్ బాగుంటుంది అని మ్యాడీ అంటూ ఉంటే మధు కూడా, అవునండి, వరుణ్ ఎవరో కాదు, హోమ్ మినిస్టర్ దేవేంద్ర వర్మ గారి అబ్బాయి, మీకు తెలిసే ఉంటుంది. అంత గొప్ప ఇంటికి మీ కూతురు కోడలుగా వెళ్తుంది. అలాంటప్పుడు మీరెందుకు బాధపడాలి? మీ ఇంట్లో లోహి ఎలా పెరిగిందో ఆ ఇంట్లో కూడా లోహి అంతే సంతోషంగా ఉంటుంది. మీరు దయచేసి వీళ్ళ పెళ్ళిని యాక్సెప్ట్ చేయండి అని మధు అంటూ ఉంటుంది. అప్పుడే వరుణ్ కూడా వాళ్ళ దగ్గరికి వచ్చి, ఆంటీ, అంకుల్, సారీ, మీకు చెప్పకుండా పెళ్లి చేసుకోవడం నిజంగా మేము చేసిన తప్పే, కానీ మాకు వేరే దారి కనిపించలేదు. త్వరలోనే మా బావ మా వాళ్ళని ఒప్పించి మమ్మల్ని ఆ ఇంటికి తీసుకెళ్తారు. మా వాళ్ళు ఎలాగో మా పెళ్ళిని యాక్సెప్ట్ చేయలేదు, కనీసం మీరైనా మా పెళ్ళిని అర్థం చేసుకోండి ఆంటీ అని వరుణ్ అంటూ ఉంటే, ఇక ఏంటో బాబు మీరు మాట్లాడుతుంటే నిజంగా నా కూతురు అదృష్టవంతురాలే అనిపిస్తుంది. త్వరలోనే నా కూతురు ఆ ఇంటికి వెళ్తే పర్వాలేదు, కానీ మా కూతురు ఏదైనా తేడా జరిగితే మాత్రం మేము మా అమ్మాయిని తీసుకెళ్ళిపోతాం అని అనగానే వరుణ్, మ్యాడీ, మధు షాక్ అయిపోతారు. లేదంటే అలా ఎప్పటికీ జరగనివ్వం, ఇంకో వారం రోజుల్లో లోహిని బావని మా ఇంటికి తీసుకెళ్తాం అని మ్యాడీ చెప్పగానే, అలాగే బాబు, నా కూతురు గొప్పింటి ఇంటికి కోడలవుతుంది అంటే మాకు కూడా సంతోషమే కదా అని చెప్పగానే అందరూ కూడా చాలా సంతోషపడతారు. రూపా సుబ్బారావు వాళ్ళ దగ్గరికి వచ్చి, నిజంగా మీరు ఎంత గొప్పవాళ్ళో మీ మనసు కూడా అంతే గొప్పది అనిపిస్తుంది. మీరు ఇంత ఈజీగా వీళ్ళ పెళ్లి గురించి ఒప్పుకుంటారని అనుకోలేదు. మీ అమ్మాయి లోహి అయితే ఎంత గొడవ చేస్తారో అని నిన్నటి నుంచి భయపడిపోతూ ఉంది అని అంటూ ఉంటే, ఏంటి గొడవ చేసేది, మాకు డబ్బులు ఇచ్చారు, మేము యాక్ట్ చేస్తున్నాం అని గునుక్కుంటూ ఉంటారు. ఏంటండి ఏమన్నారు అని మ్యాడీ అనగానే, అదే బాబు, మా కూతురు సంతోషమే మా సంతోషం కదా, తను ఇష్టమైన వాడిని పెళ్లి చేసుకుంటే మేమెందుకు అడ్డు చెప్తాము, కాకపోతే మా కూతురు కూడా మా అంత గొప్పగా బ్రతకాలని అనుకున్నాము అంతే అని అనగానే, తప్పకుండా అండి, త్వరలోనే మీ కోరిక నెరవేరుతుంది అని అందరూ కూడా చెప్తూ ఉంటారు. దీంతో లోహి మనసులో చాలా రిలాక్స్ అయిపోయి, అమ్మయ్య అనుకున్నది అనుకున్నట్టుగా అయిపోయింది, వీళ్ళే మా అమ్మ నాన్నలని వీళ్ళంతా నమ్మేశారు అని లోహి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక వరుణ్ లోహిలా నల్లపూసల ఫంక్షన్కి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. మధు మాత్రం భాగ్యం భూపతిరావునే అదే పనిగా చూస్తూ ఉంటే లోహి కనిపెడుతుంది. ఇదేంటి మధు వాళ్ళని అలా చూస్తుంది, కొంప తీసి మధుకి డౌట్ వచ్చిందా అని అనుకొని మధు దగ్గరికి వెళ్ళి, ఏంటి మధు మా మమ్మీ డాడీని అలా చూస్తున్నావేంటి అని అనగానే, ఏం లేదు లోహి, నువ్వు ఎప్పుడూ కూడా మీ అమ్మ గురించే చెప్పేదానివి, మీ నాన్న గురించి ఎప్పుడూ చెప్పలేదు కదా, మరి నేను ఇన్ని రోజులు మీకు నాన్న లేడేమో, మీ మమ్మీ మీ అన్నయ్య ఏమో అనుకున్నాం, కానీ సడన్గా మీ అమ్మ నాన్న ఇక్కడికి రావడం ఏంటి అని అనగానే లోహి షాక్ అయిపోతుంది. అప్పుడే వరుణ్ కూడా, అవును లోహి, నువ్వు ఎప్పుడు మీ అమ్మ గురించి మీ అన్నయ్య గురించి చెప్పేదానివి, మీ నాన్న గురించి ఎప్పుడు చెప్పలేదు కదా, మరి మీ నాన్న కూడా ఉన్నాడని మాకెందుకు చెప్పలేదు అని వరుణ్ అనగానే లోహి షాక్ అయిపోతుంది. ఇదేంటి ఇప్పుడు ఏం చెయ్యాలి, ఎలా తప్పించుకోవాలి అని టెన్షన్ పడుతూ, అదే వరుణ్, మా మమ్మీ అన్నయ్య ఇద్దరు బిజినెస్ చేస్తారు, వాళ్ళ గురించే బయట ఎక్కువగా తెలుసుంటుంది, మా నాన్న ఇంటి దగ్గరే ఉంటాడు కాబట్టి మా నాన్న గురించి పెద్దగా ఎవరికీ తెలీదు, అందుకే చెప్పలేదు అని లోహి కవర్ చేస్తుంది. అన్నట్టు మరి మీ అన్నయ్య ఎక్కడ లోహి అని మధు అడుగుతుంది. అదేంటి మధు, మాకు ఎన్నో బిజినెస్లు ఉంటాయి కదా, మా అన్నయ్య బిజినెస్ వర్క్స్ మీద ఏ ఫారెన్కో వెళ్ళి ఉంటాడు అని లోహి అనగానే ఇక మ్యాడీ కూడా, కాదు లోహి, మీ అమ్మకి ఆరోగ్యం బాగోలేదని నీ మీద బెంగతో ఆరోగ్యం చెడిపోయిందని చెప్పావు కదా, ఇప్పుడు మీ అమ్మగారిని చూస్తుంటే అలా ఏం కనిపించట్లేదు, నిన్న మొన్న హెల్త్ బాగోలేని మనిషిలా అస్సలు కనిపించట్లేదు, ఆవిడ చాలా యాక్టివ్గా ఆరోగ్యంగా కనిపిస్తున్నారు, అసలు నేను నమ్మలేకపోతున్నాను అని అనగానే లోహి షాక్ అయిపోతుంది. ఓరి దేవుడో, ఇదేంటి వీళ్ళు పాయింట్ మీద పాయింట్ ఒక ముద్దాయిని అడిగినట్టు అడుగుతున్నారు, ఇప్పుడు నేను దీనికి ఏం సమాధానం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటే, ఏంటి లోహి ఏమి మాట్లాడవేంటి, మీ అమ్మగారికి హెల్త్ బాగోలేనట్టు అస్సలు కనిపించట్లేదు, అంటే ఇంట్లో మాకు అబద్ధం చెప్పావా అని మధు అనగానే, లేదు మధు, నేను అబద్ధం ఎందుకు చెప్తాను, డాక్టర్ వచ్చి మెడిసిన్ ఇచ్చారు, అమ్మకి నయమైపోయింది, తను ఫేసే అలా ఉంటుంది, తనకి ఎంత జ్వరం వచ్చినా కూడా జ్వరం వచ్చినట్టే కనిపించదు అని లోహి కవర్ చేస్తుంది. వాళ్ళు కూడా ఓకే అని అనుకుంటూ ఉంటారు. ఇంతలోనే పంతులు గారు ముహూర్తానికి టైం అవుతుంది రండి అని అనగానే లోహి పదండి పద వరుణ్, అక్కడ ముహూర్తానికి టైం అవుతుందంట అని వరుణ్ణి తీసుకొని వెళ్ళిపోతుంది. లోహి టెన్షన్ పడ్డం చూసి మధుకి అనుమానం వస్తుంది. ఇదేంటి లోహి ఎందుకు టెన్షన్ పడుతుంది, నాకెందుకో లోహి ఏదో దాస్తుంది అనిపిస్తుంది, అది ఏమై ఉంటుంది అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే రూప మధు దగ్గరికి వచ్చి, అమ్మ మధు, పంతులు గారు కొబ్బరికాయలు కావాలంటున్నారు, ఇక్కడ లేవమ్మా, ఒకసారి బయటికి వెళ్ళి తీసుకురావా అని అనగానే మధు సరే అమ్మా ఇప్పుడే తీసుకొస్తాను అని బయటికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే అదే గుడికి చందు సరళ కూడా వస్తారు. ఇక చందు సరళతో, ఏంటమ్మా నా పనులన్నీ వదిలేసుకొని ఇలా గుడికి తీసుకురావడం ఏంటి, ఇప్పుడు ఇవన్నీ ఎందుకమ్మా, నీకు ఆరోగ్యం బాగోలేదు కదా, ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకోవచ్చు కదా అని చందు అంటూ ఉంటే, లేదురా చందు, నాకు లోహి గురించే భయంగా ఉంది, అది ఎక్కడున్నా క్షేమంగా ఉండాలని ఆ దేవుడికి దండం పెట్టుకోవడానికి వచ్చాను, ఎక్కడున్నా లోహి తొందరగా మన ఇంటికి రావాలని దేవుణ్ణి మొక్కుకోవడానికి వచ్చానురా అని సరళ చెప్పగానే చందు, లేదమ్మా లోహి ఇక్కడే ఇదే ఊళ్ళో ఉంది, కానీ కావాలనే మనకి దూరంగా ఉంటుంది, మన గురించి ఆలోచించకుండా తన సంతోషాలు తను చూసుకుంటుంది, ఈ విషయాన్ని నీకెలా చెప్పాలి అని చందు మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక చందు అక్కడే ఉండి, అమ్మ నువ్వు వెళ్ళి దర్శనం చేసుకో, నేను ఇక్కడే ఉంటాను అని అనగానే సరళ సరే అని వెళ్ళిపోతుంది. మధు కొబ్బరికాయలు తేవడానికి బయటికి వెళ్తూ ఉంటే అక్కడే చందు కనిపిస్తాడు. చందుని చూసి మధు మాస్టారు అని చందు దగ్గరికి వెళ్తుంది. చందు మధుని చూసి, మధు ఏంటిక్కడ అని అనగానే, ఇక్కడ గుళ్ళో చిన్న ఫంక్షన్ ఉంటే వచ్చాం మాస్టారు, మీరేంటిక్కడ అని అడుగుతుంది. అమ్మ గుడికి వస్తానంటే తీసుకొచ్చాను మధు అని చెప్పగానే, మరి గుళ్ళోకి రావచ్చు కదా, పర్లేదు మధు నేను ఇక్కడే ఉంటాను అని అనగానే ఇక మధు, మాస్టారు రండి మాస్టారు, కనీసం మా గుళ్ళో జరిగే నల్లపూసల ఫంక్షన్ అయినా చూద్దురు కానీ అని మధు అంటుంది. ఇక చందు, నల్లపూసల ఫంక్షనా, ఎవరిది మధు, ఎవరికి పెళ్ళయింది అని అనగానే ఇక మధు ఏం చెప్పాలా అని అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే చందు, ఏంటి మధు నాతో చెప్పకూడదా, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అని అనగానే, అదేం లేదు మాస్టరు, మన కాలేజీలో చదివే లోహి ఉంది కదా అని అనగానే చందు షాక్ అయిపోతాడు. లోహి అంటే అని అంటూ ఉంటే, అదే మాస్టారు, నా క్లాస్మేట్ లోహి ఉంది కదా, మొన్న మీ కాలేజ్ ఫీజు కూడా కట్టాము అని అనగానే, అవును లోహి నాకెందుకు తెలీదు, ఇప్పుడు తన గురించి ఎందుకు చెప్తున్నావు అని అంటూ ఉంటే ఇక మధు, మాస్టారు ఈ సీక్రెట్ ఎవరికీ చెప్పొద్దు, కాలేజ్లో ఎవరికీ తెలియనివ్వద్దు, చాలా సీక్రెట్ అని అనగానే ఇక చందు, అదేంటి మధు నువ్వు ఇంతలా అంటున్నావంటే అది ఎవరికీ తెలియకూడని సీక్రెట్ అని తెలుసు, అసలు ఏంటో చెప్పు, లోహికేమైంది అని అనగానే, ఏం కాలేదు మాస్టరు, లోహి పెళ్లి చేసుకుంది అని చెప్పగానే చందు షాక్ అయిపోతాడు. ఏంటి లోహి పెళ్లి చేసుకుందా అని అనగానే మాస్టారు మెల్లగా అని అంటూ ఉంటే ఇక చందు, ఏంటి మధు ఏమంటున్నావు నువ్వు, లోహి మ్యారేజ్ చేసుకోవడం ఏంటి అని అనగానే ఇక మధు జరిగిన విషయం మొత్తం కూడా చందుతో చెప్తుంది. లోహి వరుణ్ణి ప్రేమించడం, ఇద్దరు పెళ్లి చేసుకోవడం, వాళ్ళ ఇంట్లోనే ఉండడం అదంతా కూడా చందుకి చెప్పడంతో చందు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక మనసులో, అంటే లోహి నువ్వు చేస్తున్న పని ఇదా, మాకెవ్వరికీ తెలియకుండా పెళ్లి చేసుకొని మధు ఇంట్లో ఉంటున్నావా, నీకోసం అమ్మ నేను ఇంత బాధపడుతున్నా కూడా నువ్వు మాత్రం నీ సంతోషం చూసుకుంటావా, చెప్తా నీ సంగతి అని చందు అనుకుంటూ ఉంటాడు. ఇక చందు, సరే మధు పద, నేను కూడా లోహి నల్లపూసల ఫంక్షన్ చూస్తాను అని అనగానే రామాస్టారు అని మధు చందుని నల్లపూసల ఫంక్షన్ జరిగే చోటికి తీసుకెళ్తుంది. ఇక లోహి అయితే చాలా సంతోషంగా రిలాక్స్గా నల్లపూసల ఫంక్షన్ని చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే చందు అక్కడికి వెళ్ళి లోహికి ఎదురుగా నిల్చుంటాడు. చందుని చూసి లోహి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చందు లోహి వైపే కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక లోహి, వామ్మో ఇదేంటి అన్నయ్య ఇక్కడికి వచ్చాడేంటి, ఇప్పుడు ఏం చేయాలి, అందరి ముందు ఇప్పుడు నా గురించి నిజాన్ని బయట పెడతాడా అని లోహి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. చందు లోహి వైపే కోపంగా చూస్తూ ఉంటే లోహి చందుకి సైగలు చేస్తూ దండం పెడుతూ ఉంటుంది. అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, ఇప్పుడు ఇక్కడేమీ గొడవ చేయకు, నీతో తర్వాత మాట్లాడతాను అని చెప్పగానే చందు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక నల్లపూసల ఫంక్షన్ అయిపోయిన తర్వాత చందు ఒకచోట కోపంగా ఉండి ఆలోచిస్తూ ఉంటే లోహి చందు దగ్గరికి వెళ్తుంది. అన్నయ్య అన్నయ్య అని అంటూ ఉంటే చందు కోపంతో ఒక్కసారిగా లోహి చెంప పగలగొడతాడు. అది చూసి లోహి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అన్నయ్య ఏంటన్నయ్య అని అనగానే, నిన్ను కొట్టడం కాదే చంపేయాలి అని అనగానే ఇక లోహి, అన్నయ్య ఒక్కసారి నేను చెప్పేది విను, అని అంటూ ఉంటే, ఏం చెప్తావే, ఏం చెప్తావు? నీకోసం అమ్మ నేను ఎంత బాధపడ్డామో తెలుసా? ఆ అమ్మకి ఆరోగ్యం బాగోలేక చావు అంచుల వరకు వెళ్ళింది. అలా చెప్తున్నా కూడా మాతో ఒక్క మాట అయినా చెప్పాలనిపించలేదా? నీ ఇష్టానికి నీ సంతోషానికి ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, చేసుకున్న తర్వాతైనా మాతో ఒక్క మాట చెప్పాలనిపించలేదా అని చందు కోపంగా అంటూ ఉంటే లోహి చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, నేను ఎలాంటి సిచ్యువేషన్లో పెళ్లి చేసుకున్నానో ఒక్కసారి అర్థం చేసుకో. నేను వరుణ్ ఇద్దరం ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించుకున్నాం. వరుణ్కి వాళ్ళ ఇంట్లో మ్యాచెస్ చూశారు, నాకు కూడా మన ఇంట్లో మ్యాచెస్ చూస్తున్నారు. నాకు ఆ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, అందుకే నేను ఎవరికి చెప్పకుండా పెళ్లి చేసుకున్నాను, నన్ను క్షమించండి అన్నయ్య అని అనగానే, మాతో ఒక్క మాటైనా చెప్పావా? నువ్వు ప్రేమించావని చెప్పుంటే ఆలోచించే వాళ్ళం లోహి అని చందు అంటూ ఉంటే, లేదన్నయ్య మాకంత టైం లేదు, ఎలాగైనా వరుణ్ వాళ్ళ ఇంట్లో మా మ్యారేజ్ని యాక్సెప్ట్ చేశాక మీతో చెప్పాలనుకున్నాం, కానీ మిమ్మల్ని మోసం చేయాలని కాదన్నయ్య, ప్లీజ్ అన్నయ్య అని లోహి బ్రతిమలాడుతూ ఉంటే, నాతో మాట్లాడకు లోహి, నాకు ఒక చెల్లె ఉందన్న విషయమే మర్చిపోయాను, ఇక నువ్వెవరో మేమెవరమో, నువ్వు చచ్చిపోయావనుకొని నీళ్ళు వదిలేసుకుంటాం అని చందు కోపంగా అంటూ ఉంటే లోహి ఏడుస్తూ ఉంటుంది. ఇక చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.